TDP Janasena నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి వలసలు కొనసాగుతున్నాయి. విజయవాడ పశ్చిమ టికెట్ జనసేన పార్టీ నుంచి ఆశించి భంగపడ్డ pothina mahesh జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇటీవలే ఆయన జనసేన పార్టీకి రాజీనామా చేయడంతో పాటు పవన్ కళ్యాణ్ పైన కూడా తీవ్ర విమర్శలు చేశారు. పోతిన మహేష్కు టికెట్ ఖాయమనుకున్నారు. కానీ హఠాత్తుగా కూటమి తరఫున సుజనా చౌదరిని అక్కడికి రంగంలోనికి దింపడం, పవన్ కళ్యాణ్ కూడా అందుకు అంగీకరించడంతో పోతిన మహేష్కు నష్టం కలిగింది. pothina mahesh తామంతా జనసేన కోసం ఆస్తులు అమ్ముకుంటే పవన్ కళ్యాణ్ మాత్రం ఆస్తులు కొంటున్నారంటూ విమర్శించి బయటకు వచ్చేశారు. దాంతోపాటు పి గన్నవరం మాజీ ఎమ్మెల్యే జనసేన పార్టీ నాయకురాలు Pamula rajeswari కూడా వైసీపీలో చేరారు. రాయచోటి తెలుగుదేశం పార్టీ కీలక నేత ramesh kumar reddy కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈయన తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డికి సోదరుడు అవుతారు. రాయచోటి టికెట్ ఆశించారు. కానీ చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వకుండా హ్యాండ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ramesh kumar reddy పలు తీవ్రమైన ఆరోపణలు చంద్రబాబు నాయుడు పైన చేశారు. పాతికేళ్లుగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా తాము జెండా మోస్తూ వచ్చాం, కానీ చంద్రబాబు నాయుడు మాత్రం డబ్బున్న వాళ్ళకే హఠాత్తుగా సూట్ కేసులతో దిగిన వారికి మాత్రమే టికెట్లు ఇచ్చి తమ లాంటి వాళ్లకు మోసం చేశారని ramesh kumar reddy ఆరోపిస్తున్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, పెమ్మసాని చంద్రశేఖర్ కావచ్చు, అప్పటికప్పుడు సూట్ కేసులతో దిగి టికెట్ సొంతం చేసుకున్నారు. దాంతోపాటు రాయచోటి, రాజంపేట, ప్రొద్దుటూరులో కూడా ఇలాంటి రేస్ని చంద్రబాబు నాయుడు సృష్టించి డబ్బులున్న వాళ్ళకి టికెట్ ఇచ్చి తమలాంటి వారిని దెబ్బ కొట్టారు. అందుకే తెలుగుదేశం పార్టీని వీడుతున్నట్టు ఆయన ప్రకటించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కర్నూలు జిల్లాలో కీలకమైన కేఈ కుటుంబం నుంచి కూడా టీడీపీకి గట్టి ఎదురు దెబ్బ తగులుతోందని చెప్పాలి. కేఈ కృష్ణమూర్తి సోదరుడు కేఈ ప్రభాకర్ తెలుగుదేశం పార్టీని రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఈయన ఎమ్మెల్యే టికెట్ ఆశించారు తెలుగుదేశం పార్టీ నుంచి. డోన్ కానీ పత్తికొండ కానీ ఏదో ఒక టికెట్ కేటాయించాలని చంద్రబాబు నాయుడుని కోరారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం కేఈ కృష్ణమూర్తి సో కుమారుడు శ్యాంబాబుకు పత్తికొండ టికెట్ ఇచ్చారు. డోన్ కోట్ల ఫ్యామిలీకి కేటాయించారు. పత్తి కేఈ ప్రభాకర్కి మాత్రం టికెట్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఒకవేళ కేఈ ప్రభాకర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి వస్తే ఆయనకు కర్నూలు ఎంపీ టికెట్ ఇవ్వబోతున్నారు అన్న ప్రచారం కూడా నడుస్తోంది. ఇప్పటికే కర్నూలు YCP ఎంపీ అభ్యర్థిగా డివై రామయ్యను ప్రకటించారు. కాకపోతే ప్రభాకర్ తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి వస్తే ఆయనకు ఎంపీ టికెట్ ఇస్తే పోటీ మరింత గట్టిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. ఆయన కూడా ఒకటి రెండు రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది.